గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, చిన్నబాబు గారికి, బన్నీ వాసు గారికి, చెనమల చంద్రశేఖర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. సార్ పవన్ కళ్యాణ్ గారు, నేను 2014 నుండి 2023 వరకు వైసీపీ పార్టీలో ఉండి ఆ పార్టీ విధానాలు నచ్చక మీరు 2024లో ఇక్కడ భీమవరంలో పోటీ చేస్తారని ఆశించి నేను చిన్నబాబు గారు, నాదెండ్ల మనోహర్ గారు సమక్షంలో జనసేన పార్టీలో ఒక 200 మంది అనుచరులను తీసుకొచ్చి జాయిన్ చేయటం జరిగింది. నేను ఆ గతంలో వైసీపీ ఇన్ఛార్జిగా భీమవరం 29వ వార్డులో ఉన్నాను. ప్రస్తుతం జనంలో జనసేన కార్యక్రమాలు మరియు ఇంటింటికి తిరిగి ఓటర్ వెరిఫికేషను చాలా ఉధృతంగా మేము చేయటం జరిగింది. భీమవరంలో వీర మహిళలు, జన సైనికులు, మా నాయకులు అందరూ కలిపి మిమ్మల్ని నెగ్గించుకోవాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నాం. మేము ఎంక్వైరీ చేసిన విధంగా మీరు 50,000 పేచీలకు మెజార్టీతోనే భీమవరంలో నెగ్గుతారని మేము సర్వే చేయడం జరిగింది. కాబట్టి మా యందు దయించి మా ఆశయాలు, ఆశలు నెరవేర్చే విధంగా మీరు కంపల్సరిగా భీమవరంలో పోటీ చేస్తారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్ పవన్ కళ్యాణ్ గారు.
అంతే కదా.
బాగా నచ్చిందా?